హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి ఊహించని శుభవార్త వచ్చిందండి. ఒక్కొక్క రైతు ఖాతాలోకి మనకు నాలుగు వేల రూపాయల చొప్పున మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేరుగా డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఇది తీపి కబురు అన్నమాట. సో కాబట్టి వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలైతే తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి నేను మీకు ప్రతి విషయాన్ని కూడా గ్యాదర్ చేస్తూ వస్తున్నాను, వీడియోస్ అనేది చాలా కష్టపడి చేస్తున్నాను. కొంచెం సపోర్టింగ్, కొంచెం మోటివేషన్ కోసం ఒక లైక్ వేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలన్నింటిలోకెల్లా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి ఆరు వేల రూపాయలను ప్రతి నాలుగు నెలలకి ఒకసారి మన యొక్క కేంద్ర ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల ఖాతాలలోకి వేస్తుంది. అయితే ఈ పథకాన్ని మన యొక్క పిఎం అనగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం ప్రారంభించింది. అనగా ఈ యొక్క పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం అందించడం, వ్యవసాయ కార్యకలాపాలను కొనసాగించడం, వారి యొక్క జీవనోపాధిని మెరుగుపరచడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు రెండు వేల పంతొమ్మిదిలో విప్లవాత్మకంగా ప్రారంభించినటువంటి కార్యక్రమం ఇది. చాలా అంటే చాలా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో బెనిఫిట్ని చేకూర్చేటువంటి పథకం అని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, అలాగే మన తెలంగాణ రైతులందరికీ కూడా ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులను, అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక తాజాగా పదిహేడు విడత అనగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా పదిహేడు విడత డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా త్వరలో విడుదల చేయబోతుందండి. ఈ పథకం కింద ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక తాజాగా పదిహేడు విడత కోసం నిధులను అయితే మనకు సిద్ధం చేసి నిధులను అయితే విడుదల చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంది. అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు ఆరు వేల రూపాయలను మరో రెండు వేల రూపాయలు కలిపి ఎనిమిది వేల రూపాయలు చేసేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా కొంతమంది అయితే మనకు నిపుణులు అయితే సూచిస్తూ ఉన్నారన్నమాట.
సో మొత్తం మీద మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నేరుగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదిహేడు విడత పడాలంటే ఒక రెండు కొత్త కండిషన్లు కూడా పెట్టడం జరిగింది. సో ఈ యొక్క రెండు కొత్త కండిషన్లు ఏంటంటే, ఎవరైతే రైతులు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు అర్హత కలిగినటువంటి వారు ఉంటారో వారందరూ కూడా ఈ కేవైసీ నమోదు చేసుకోవాలి. ఈ కేవైసీ నమోదు చేసుకోకపోతే మీ ఖాతాలోకి డబ్బులు రావు. సో ఈ విధానంతో అందరూ కూడా ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నారు. సో ఎందుకంటే పదహారో విడత డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామంది ఈకేవైసీ చేసుకోలేదు. ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఖరాఖండిగా చెప్పింది. సో పదహారు విడత డబ్బులు పడాలన్నా, పదిహేను విడత డబ్బులు పడాలన్నా, పదిహేడో విడత డబ్బులు పడాలన్నా, అంటే ఏ విడతైనా సరే మీకు పడాలంటే మీరు అర్హులని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎలా ప్రూవ్ చేసుకోవాలంటే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ ద్వారా, అనగా పిఎం కిసాన్ పథకానికి ఓటీపీ ద్వారా లింక్ చేసుకోవడం మొదటి ప్రాసెస్. లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి ఆధార్ కార్డు నెంబర్తో ఈ పథకానికి వేలిముద్రేసి లింక్ చేసుకోవడం. సో ఈ రెండు ప్రాసెస్లో మీరు ఏదో ఒకటి చేసుకోవాలి. ఈ రెండు ప్రాసెస్ కాదని మీరు కనుక చేసుకోకపోతే, నిర్లక్ష్యం చేస్తే ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావండి. సో మొత్తం మీద మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ పదిహేడో విడతని మరో రెండు రోజుల్లో అయితే విడుదలైతే చేయబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం అర్హుల లిస్టును కూడా అయితే విడుదల చేసింది. అర్హుల లిస్టులు వచ్చేసి ఈ వీడియో కింద మీకు టైటిల్ కనిపిస్తుంది కదా, సో యొక్క టైటిల్ పైన క్లిక్ చేయండి. కింద మీకు మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకున్న వెంటనే కింద వచ్చేసి మీకు అక్కడ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అర్హుల లిస్టు చెక్ చేసుకునే విధానం అని మీకు ఒక లింక్ అయితే ఉంటుందండి. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేసుకొని మీరు స్టెప్ బై స్టెప్ ఈజీగా అయితే మీరు మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు. అయితే మీ అర్హుల లిస్టుని చెక్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అనేది వస్తాయా రావో అని తెలుసుకోవాలనుకుంటే అక్కడ మీకు not eligible అని కానీ, ఇన్ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని కానీ ఎట్లాంటి వర్డ్స్ కనుక మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు డబ్బులు రావు. కానీ మీకు పేమెంట్ సక్సెస్ఫుల్ అని కానీ, పేమెంట్ మనకు అప్రూవ్డ్ అని కానీ, లేదంటే అండర్ ప్రాసెస్ అని కానీ, సో ఇలా చూపించిందంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. అర్హుల లిస్టులో కూడా మీ పేరు అయితే చెక్ చేసుకోండి, పేమెంట్ స్టేటస్ లిస్టులో కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవి రెండిట్లో మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయో రావో మీకైతే క్లియర్గా ఉంటుంది. అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు అందుబాటులోకి అయితే మనకు ఒక సర్వీస్ అయితే తీసుకొచ్చిందండి. సో మనకు మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కూడా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదా మీకు ఏదైనా ఒక విడత డబ్బులు పడకుండా ఆగిపోయి ఉన్నా, సో ఇవన్నీ కూడా అయితే మీరు క్లియర్ అయితే చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించినటువంటి హెల్ప్ లైన్ నెంబర్లు కూడా అయితే నేను మీకు ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. One eight double zero nine four five eight nine double five. So ఇంకొకసారి కన్ఫర్మ్ చేస్తాను చూడండి. సో మనకు చూసుకున్నట్లయితే టోల్ ఫ్రీ నెంబర్ ఇది. సో మీకు మొబైల్లో మీరు డైరెక్ట్గా డయల్ అయితే చేసుకోవచ్చు. సో ఒకసారి చెప్తాను చూడండి. మనకు one eight double zero nine four five eight nine double five. ఈ నంబర్ వచ్చేసి మనకు PM Kisan Samman Nidhi Yojana ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి హెల్ప్ లైన్ నంబర్ అనమాట. సో ఈ యొక్క మనకు డబ్బులు అనేది ఎప్పుడు పడతాయి, కేవైసీ ఎలా చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఆల్రెడీ నేను వీడియోస్ చేశాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేయండి. అందులో మనకు ఐవీఆర్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో వాటి ప్రకారం మీకు తెలుగు కావాలంటే తెలుగు మాట్లాడుకోవచ్చు, హిందీ కావాలంటే హిందీ, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్. సో మీరు ఏది కావాలంటే అది ఆ మూడు లాంగ్వేజెస్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు కన్నడ కానీ ఎనీథింగ్ అండి, మన రాష్ట్ర వ్యాప్తంగా లేదా మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని లాంగ్వేజెస్తో వాళ్ళకి కవర్ చేస్తారనమాట. సో మనకు అవైలబిలిటీ ఉంటుంది. సో మీకు నచ్చిన లాంగ్వేజ్లో మీరు వాళ్ళతో మాట్లాడి మీరు ఈ పథకానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉన్నా లేదా మీకు ఇంతకుముందు పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పడకపోయినా మీరైతే ఖచ్చితంగా అయితే మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. లేదనుకుంటే అరువుల లిస్టు చెప్పాను కదా ఇంతకుముందే, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, సో దాని ద్వారా చెక్ చేసుకోవచ్చు. అయితే ఎవరెవరికి నాలుగు వేల రూపాయలు పడతాయంటే ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారో విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు చాలామంది ఈకేవైసీ పెండింగ్ వల్ల డబ్బులు అనేది పడకుండా ఆగిపోయాయండి. సో ఈకేవైసీ పెండింగ్ ఎవరికైతే వచ్చిందో అటువంటి వారందరికీ కూడా ఈకేవైసీ చేసుకుంటే ఈ పదిహేడు విడత మనకు పడేటువంటి మరో రెండు మూడు రోజుల తర్వాత మనకు పదిహేడు విడత పడుతుంది కదా, దాంతోపాటే మనకు మరో రెండు వేల రూపాయలు అదనంగా అయితే అందరి ఖాతాల్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో కాబట్టి ఎవరైతే పదహారో విడత డబ్బులు అనేది పడకుండా ఈకేవైసీ ప్రాబ్లంతో ఆగిపోయిందో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ మీరు వెంటనే చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వెంటనే మీకు డైరెక్ట్గా ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి మనకు పదిహేడు విడత డబ్బులతో పాటుగా పదహారో విడత పదిహేడు విడత కలిపి పడుతుంది కాబట్టి నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు మిస్ అవ్వకుండా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి దయచేసి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.